రామకృష్ణ గారు, చాలామంది పెద్దలు అందరూ కూడా గోపాలపురం నియోజకవర్గం నుంచి రావడం జరిగింది. మేము ఇంత బాగా జరుగుతాయని చెప్పి నేను ఊహించలేదండి. ఎందుకంటే సమీక్షా సమావేశాలు ఎక్కడెక్కడి నుంచో రాజమండ్రి రమ్మంటే చాలా తక్కువ మంది వస్తారు, ఏదో జరుగుతుంది అనుకున్నాం. కానీ ఊహించిన దానికంటే చాలా ఎక్కువ మంది అన్ని నియోజకవర్గాల నుంచి కూడా ఊహించిన దానికంటే చాలా ఎక్కువ మంది ఈ సమీక్షా సమావేశాలకు వచ్చారు. అలాగే బాగా యాక్టివ్గా ఉండే వాళ్ళందరికీ కూడా సమావేశాల్లోనే సెలెక్ట్ అండ్ ఎలక్ట్ పద్ధతిలో ఇక్కడ కార్యకర్తల అభిప్రాయాల మేరకే వారికి సముచితమైన స్థానంలో పోస్టులు కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలాగే 6 నియోజకవర్గాలకు కూడా అనౌన్స్ చేసాం.
మాట్లాడుకో.
ఇవాళ 7వ నియోజకవర్గానికి కూడా మరి ముఖ్యమైనటువంటి నాయకులు వచ్చారు.
బాబు మాట్లాడకండి ఎవరు.
వారందరికీ కూడా పార్టీలో సముచితమైన గౌరవమైన స్థానాలు ఇవ్వటం జరుగుతుంది. మా అందరి ధ్యేయం ఒకటే, కేంద్రంలో రాహుల్ గాంధీ, రాష్ట్రంలో వైఎస్ షర్మిలారెడ్డి గారిని అది పై కూర్చోబెట్టాలని, అంటే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా, షర్మిలారెడ్డి గారిని మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేయాలనే దృఢ సంకల్పంతో పనిచేస్తున్నారు. దానికి ఉత్సాహంగా అందరూ వస్తారు. నేను ఈ సందర్భంగా నాయకులకు ఒక హెచ్చరిక కూడా చేస్తున్నా. మీరు ఏదో పూర్వం రాజీవ్ గాంధీ టైంలో నేను ఆ పదవి చేశాను, లేకపోతే ఇందిరాగాంధీ టైంలో ఈ పదవి చేశాను అంటే వాళ్ళందరూ కూడా అవుట్డేటెడ్ అండి. వాళ్ళు ఎవరికీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి షర్మిలారెడ్డి గారి యొక్క నాయకత్వంలో వాళ్ళెవరికీ కూడా ఏ సముచిత స్థానం కూడా ఉండదు. ఎక్స్ వాళ్ళు ఆల్రెడీ ఎక్సే. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆదాని గారు, మురళీ మనోహర్ జోషి లాంటి వాళ్ళని పక్కన పెట్టి పాడేశాడు. అసలు ఆదాని అంటేనే బీజేపీ, బీజేపీ అంటే ఆదాని. అలాంటి ఆదానిని మురళీ మనోహర్ జోషిని అద్వానీ, అదే అద్వానీ గారు మరి అంటేనే బీజేపీ.
ఆదాని కదండి, అద్వాని.
ఆయన కాశీ నుంచి కన్యాకుమారి వరకు కూడా రథయాత్ర అన్ని చేసి పార్టీని బతికించిన వ్యక్తి. అలాంటి వాడే తీసి పక్కన పెట్టాడు. మరి ఈవేళ ఈ షర్మిలా గారి నాయకత్వంలో కూడా ఎవరైతే కలిసి వస్తారో వాళ్ళే కలుపుకుని వెళ్తాం. పక్క నుండి విమర్శలు చేసే వాళ్ళు ఎప్పుడు కూడా పక్కకే పోతారు. వాళ్ళు ఎవరిని కూడా కలుపుకోవడం కానీ ఎంటర్టైన్ చేసే అవసరం లేదు. వాళ్ళకి అలాంటి అవకాశం కూడా ఇవ్వమని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా హెచ్చరిక చేస్తున్నాం. ఈవేళ మాకు చాలామంది ఇంకా మేము ప్రజల్లోకి మూమెంట్లోకి వెళ్ళలేదు. క్లియర్గా మూమెంట్లోకి వెళ్తే చాలామంది ఎవరికాళ్ళు మేము వస్తామంటే పార్టీలోకి మేము జాయిన్ అవుతామండి అని చెప్పి చెప్తున్నారు. డెఫినెట్గా మరి 2029లో రాహుల్ గాంధీ గారు ప్రధాని, అలాగే రాష్ట్రానికి వైఎస్ షర్మిలారెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం అనేది తథ్యం. దానికోసం మేము అందరం కూడా ఇప్పుడు పోస్టులు ఇచ్చే వాళ్ళు కానివ్వండి, అంతకుముందు పోస్టులు తీసుకున్న వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా అహర్నిశాలకు కూడా కృషి చేయడం జరుగుతుంది. అలాగే పార్టీకి బ్లాక్మెయిల్ చేయాలని, పార్టీని విమర్శించాలనుకునే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ టాలరేట్ చేసే ఇది ఉండదు. వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని వాళ్ళ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం, లేకపోతే పార్టీ నుంచి బయటికి పంపడం, అవసరమైతే వారి మీద పోలీస్ కేసులు పెట్టడం కూడా జరుగుతుంది. కాబట్టి ఎవరో ఏదేదో ఊహించుకుని నాకు పైన ఆ నాయకుడు ఉన్నాడు, ఇక్కడ ఈ నాయకుడు ఉన్నాడు అనుకుంటే అదంతా ఉత్తి భ్రమ. ఏ నాయకుడు ఎవరిని కాపాడలేడు. అందరూ పార్టీ కోసం ఎవడైతే పాటుపడతాడో వాళ్ళకే సముచితమైన స్థానం ఉంటుంది కాబట్టి అంతే తప్ప నాకు ఆ నాయకుడు ఉన్నాడు అక్కడ ఈ నాయకుడు ఉన్నాడు అంటే ఏ నాయకుడు ఎవరిని కాపాడు. కాబట్టి అందరూ కూడా దయచేసి మీరు రండి, మాతో పాటు కలిసి ప్రయాణం చేయండి. కాంగ్రెస్ పార్టీ అనేది మహా సముద్రం లాంటిది. గోదావరి నది అలా ప్రవహిస్తూ ఉంటుంది. గోదావరి అందులో అనేక సెలయేర్లు కలుగుతూ ఉంటాయి, కొన్ని కొన్ని సెలయేర్లు ఎండిపోతూ ఉంటాయి. కానీ గోదావరి ఎప్పుడు కూడా నిత్య ప్రవాహంలా ఉంటుంది. అలాంటిదే కాంగ్రెస్ పార్టీ. ఈవేళ కాంగ్రెస్ పార్టీ అందరూ అంటారు కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వచ్చిందంటే ఇక కాంగ్రెస్ పార్టీకి అధికారం రావాల్సి ఉందండి. డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీకి అధికారం వస్తుంది. ఈ సందర్భంగా ఇక్కడ వచ్చిన అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా మేము ఎప్పుడు కూడా మీకు అండదండలుగా ఉంటాం. అలాగే మీరు కూడా ఈ పదవులు తీసుకుని విజిటింగ్ కార్డు చేసుకుని జేబులో పెట్టుకునేలా కాకుండా పేద బడుగు బలహీన వర్గాల కోసం ప్రయత్నం చేయండి. వాళ్ళ యొక్క సంక్షేమం కోసం మీరు ప్రయత్నం చేయండి, వాళ్ళ అభివృద్ధి కోసం, వాటి కోసం. అలాగే ఈ భారతదేశంలో అన్ని కులాలు అన్ని మతాలకి సముచితమైన స్థానం ఇచ్చి వాళ్ళకి సముచితమైన గౌరవం ఇచ్చే పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. కొన్ని పార్టీలు ఉన్నాయి, హిందూ పార్టీ, హిందూ అదే మన హిందువుల పార్టీ అని, కొన్ని కమ్మోల పార్టీ అని, కొన్ని కాపుల పార్టీ అని, కొన్ని రెడ్ల పార్టీ అని అలా ఉన్నాయి తప్ప కాంగ్రెస్ పార్టీకి అలాంటి ఏమీ లేదు. కాంగ్రెస్ పార్టీ అంటే అదర్ అందరి పార్టీ. అక్కడ మా ఎస్సీస్ ఉంటారు, బీసీస్ ఉంటారు, మైనార్టీస్ ఉంటారు, క్రిస్టియన్ మైనార్టీ, ముస్లిం అందరూ ఉంటారు. కాబట్టి భారతదేశంలో అందరికీ సంబంధించిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ కోసం మీరు అందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుతున్నాం. ఇప్పుడు మన మార్టిన్ గారు ఎవరికైతే పదాలు ఇచ్చామో వాళ్ళందరికీ కూడా చదువుతారో, ఒక్కొక్కరిగా వస్తే వారికి కండువాలు వేసి వాళ్ళకి పదవి అనౌన్స్ చేయడం జరుగుతుంది.
రెడ్డి గారు, ఇప్పుడు సమీక్ష సమావేశాలు అయిపోయాయి. What next అంటే ఈ అనుబంధ సంఘాలు, ఆ నియోజకవర్గాల వాళ్ళు ఏం చేయాలి?
ఏమంటే మా పని అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఎవరైతే పదవులు తీసుకున్నారో వాళ్ళ పని స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే మండలానికి వెళ్తాం. ఆ అసెంబ్లీ కోఆర్డినేటర్ని, నీకు 4 మండలాలు ఉన్నాయి, లేకపోతే 3 మండలాలు ఒక టౌన్ ఉంది. నువ్వు ఏ మండలంలో ఏ రోజు మీటింగ్ పెడతావు, ఆ మండలాధ్యక్షుడికి ఒక సన్మాన కార్యక్రమం పెట్టి ఆ మండలంలో ఎవరెవరికైతే పదవులు వచ్చినాయో వాళ్ళందరికీ సన్మానం పెట్టి.
మేము వెళ్తాం. వాళ్ళని సన్మానం చేసి వాళ్ళకి మార్గనిర్దేశం చేసి ఎలా పనిచేయాలి ఏంటో అనేది, ఆ ఏరియాలో ప్రాబ్లమ్స్ ఎంఆర్ఓ ప్రాబ్లం కానీ సిఐ పోలీస్ సిఐ ప్రాబ్లం కానీ ఉంటే అవన్నీ ఏ రకంగా వెళ్ళాలని, అవసరమైతే ఎంఆర్ఓ దగ్గరికి సిఐ దగ్గరికి ఆ మండల ప్రెసిడెంట్ వాళ్ళని తీసుకెళ్ళి ఇదిగో మా వాళ్ళు జాగ్రత్త చూడండి అని చెప్పి ఏదో ప్రాబ్లం వస్తే మేము వస్తామని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి చెప్పేసి వచ్చేస్తాం.
ప్రజా సమస్యల మీద పోరాటం.
పోరాటం కంటిన్యూస్గా మండల వారి, మండలం వైజు లేకపోతే టౌన్ వైజు పోరాటం. నియోజకవర్గ స్థాయిలో ఏ నియోజకవర్గం కోఆర్డినేటర్ ఆధ్వర్యంలో ఆ నియోజకవర్గం సమస్య.
అలా అలా మైకులు పెట్టేసుకుని పేర్లు చదివి జాగ్రత్త పెట్టు, మోదాన్ని కూడా టచ్ అవ్వకూడదు.
ముందుగా హరిబాబు గారు అండి, ఆయన చాలా సీనియర్ లీడరు, పార్టీకి డెడికేటెడ్ పర్సన్.
సైడ్ పెట్టుకోండి
అవసరమైతే పార్టీకి ఒక 50 లక్షలు ఖర్చు పెట్టి పార్టీ ఆఫీస్ నేను కట్టించేస్తానంటే మనకి ఇల్లు రుద్రరాజు గారు ఒప్పుకోలేదు. నేను ఇప్పటికైనా సరే నేను కట్టించేస్తానంటాడు, ఎక్కడ కట్టాలో స్థలం చూపించాలని.
అమ్మాయితో.
ఇప్పుడు యాక్చువల్గా స్టేట్ సెక్రటరీ చేసినప్పుడు మేడం గారు వేయాలి, కానీ ఇది సెలెక్ట్ అండ్ ఎలక్ట్ పద్ధతి కాబట్టి ఆయన ఇక్కడ సెలెక్ట్ అండ్ ఎలక్ట్లో స్టేట్ సెక్రటరీగా ఇక్కడ ఎన్నుకోవడం జరుగుతుంది.
వేసేసి
ఆయనకి స్టేట్ సెక్రటరీ పదవి ఆర్డర్ మేడం గారి దగ్గర నుంచి తెచ్చే బాధ్యత నాది, మార్టిన్ గారిది.
ఫ్యాన్లేసి ఫ్యాన్లేసి
హరిబాబు గారు రండి.
ఓకే అండి, నెక్స్ట్ నెక్స్ట్.
నెక్స్ట్ రండి రామకృష్ణ గారు, ఎవరో ఒకరు ఇస్తారు మీరు రండి.
పార్టీలో పేర్లు చదువుతాను, నువ్వేం చదవట్లేదు ఏంటి?
అలాగే వైఎస్ఆర్ ప్రముఖులు అండి, అలాగే రామకృష్ణ గారు,
అడగాలి.
హరిబాబు గారు సన్మానం తర్వాత చేస్తారంటారా?
ఓకే.
ఎలాగే రామకృష్ణ గారు అంటే వైఎస్ఆర్, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు డబ్బులు అవసరం, ఈయన బాగా డబ్బులు ఉన్నవాడు, ఆయన కోశాధికారిని పెట్టుకోవడం జరిగింది. ఇది నా పరిధిలో పోస్తే ఈవేళ నుంచి కంటే మొన్న అనౌన్స్ చేస్తాను నేను. ఈయన మాకు కోశాధికారిగా జిల్లా కాంగ్రెస్ పార్టీ కోశాధికారిగా కొనసాగుతారు. మార్టిన్ గారు పేరు చదవండి.
వైఎస్ఎల్ ప్రసాద్, సీమనాథ్ ప్రసాద్ గారు జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరిగింది.
జిల్లా కాంగ్రెస్ రండి సార్.
జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి.
వెళ్తారా? వెళ్తారా? ఇప్పుడు వేస్తారా?
అంటే గెజిట్ ఫోటో తీసేసి నష్టం కదా.
హరిబాబు గారు రమ్మ. అన్న సార్లు వేసేస్తారా? హరిబాబు గారు రండి.
నా నంబర్
మీరు ఎలాగ తీస్తున్నారు కదా.
డాక్టర్ అండి
రండి.
ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు తీసిన ఎలా వదిలేస్తాను నేను, రామిరెడ్డి గారికి పంపేస్తాను.
ఆగనా
ఇద్దరు ఒకే సమానమైన వయసు.
వేసండి.
వాసురా 50 గజాలు చేస్తాను కదా, నీ 50 లక్షలు ఇస్తే కాంట్రాక్ట్ నీకే ఇస్తాను.
మీరేం తీసుకోకూడదు అన్నారు.
స్థలం నేను కొంటాను.
ఇది లేదు చెప్పండి రాజారావు దగ్గర మన పొలంలో ఒక 1000 గజాలు ఇచ్చేయండి.
చెప్పాను.
చెప్పండి.
అంటే ఇలా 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 తిరగండి గురుగారు.
రుద్రరాజు ఓపెన్ చేస్తారు.
గుర్తురాజు మాత్రం ఉండదు. ఓకే రండి రామకృష్ణ గారు, దండ అయితే బాగా ఉంది.
ఓకే
నేను ఉంటాను,
హరిబాబు గారు ఎలా రండి.
వడయారు గారు కొద్దిగా తప్పుకోవాలి.
హరిబాబు
వడయారు గారు, వడయారు గారు మీరు మార్టిన్ పక్కకి వెళ్ళిపోండి, బాగా కనపడదు. మార్టిన్ పక్కన ఇలా పక్కన ఉంటే కనపట్లే.
వేసారు దండ వేసారు. నెక్స్ట్ వరుసగా పేరు చదువు
అదేవిధంగా గుత్తికొండ సూర్యబాబు గారిని జిల్లా బీసీఎల్ ఉపాధ్యక్షుడిగా పెట్టడం జరిగింది.
రండి,
ఎవరో మళ్ళీ చదువు,
గుత్తికొండ సూర్యబాబు గారు జిల్లా బీసీఎల్ అధ్యక్షుడు.
వచ్చాడు. వరుసగా పేరు చదువు
నువ్వురా చెప్తాను.
వరుసగా పేర్లు చదివి,
ఓకే.
రికార్డింగ్ అవుతుంది, వరుసగా చదివి
రండి. అలాగే
ఫాస్ట్ ఫాస్ట్గా.
ఫాస్ట్గా పేరు చదువు.
వరుసగా
కౌలూరి బావోజీరావు గారు రాష్ట్ర సెక్రటరీ ఎస్సీ డిపార్ట్మెంట్ బావోజీరావు గారు.
నెక్స్ట్
బ్లాక్
వరుసగా చదివితే వాళ్ళు లైన్లో నుంచి ఉంటారన్న, అయిపోద్ది.
పేరు నేను వేస్తాను.
ఇంకా టక టక టక
బ్లాక్ అధ్యక్షుడు ఫ్రాన్సిస్.
లైవ్ వెళ్తుంది కదా,
బ్లాక్ వన్ ఫ్రాన్సిస్ గారు బాగా స్పీడ్ అండి.
బ్లాక్ ఫ్రాన్సిస్
అలా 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 రండి,
బ్లాక్ అధ్యక్షుడు.
వెళ్ళండి సార్.
ఇలా రండి, ఇలా రాము.
దండ దండ
అదేవిధంగా సోమరాజు గారు మండల బీసీఎల్ అధ్యక్షుడు సోమరాజు మారుమోయిన
ఫ్రాన్సిస్ రా. నన్ను
వేస్తారు వేస్తారు.
గట్టిగా చదవండి
సోమరాజు గారు,
అంటే కూర్చోండి.
వెనక్కి వెళ్ళిపోండి సార్.
సోమరాజు గారు మండల బీసీఎల్ గోపాలపురం మండల బీసీఎల్ అధ్యక్షుడు సోమరాజు.
వేసేయండి వేసేయండి.
రండి.
నెక్స్ట్ చదివండి.
మండల కాంగ్రెస్ పార్టీ దేవరపల్లి మండల కాంగ్రెస్ ఉపాధ్యక్షులు రంగారావు ఏం కావాలి?
వేసండి, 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 వేసండి.
గోపాల అందులో ఉంటున్నారు చాలా మంది ఇంకా ఉన్నారు కదా. తిరుమల బ్రహ్మానంద గారు గ్రామ కమిటీ అధ్యక్షుడు బ్రహ్మానంద.
గ్రామ కమిటీ అధ్యక్షులు బ్రహ్మానందం గారు రండి.
మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను.
ఏమండి దండ కండువాలు వేసుకున్న వాళ్ళు అందరూ వెనకాల నుంచోండి.
అదేవిధంగా
ఉన్నాడు సార్. చదువు. చదువునా పేరు చదువు.
అమ్మ వెనకాల నుంచోండి అందరూ.
ఫాస్ట్.
మండల కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు పెట్టారు, వైస్ ప్రెసిడెంట్ మండలం పేరు చెప్పు.
ఓన్లీ ఉన్నవాళ్ళు రండి,
అదేవిధంగా మరి దేవరపల్లి మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా మరి పెద్దలందరం కూడా కలిపి మరి దేవరపల్లి మండల కార్యదర్శిగా రామకృష్ణ పేరు ఫస్ట్ అనుకున్నప్పటికీ రామకృష్ణ జిల్లా కార్యవర్గంలో తీసుకుంటూ ఈ యొక్క దేవరపల్లి మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా పాక చిన్నబాయి గారిని ఏకగ్రీవంగా ఆమోదిస్తుంది.
రండి.
చిన్నబాయి గారిని రావాలని కోరుతున్నాను.
ఏంటంటే గోపాలపురం మండల ప్రెసిడెంట్ పిలిచారు.
ఎవరు? ఈయన దేవరపల్లి మండల అధ్యక్షుడు అండి. ఈయన దేవరపల్లి మండల అధ్యక్షుడు దాంట్లో ఉంటాడు. దేవరపల్లి మండల అధ్యక్షుడు ఈయన పెట్టే
గోపాలపురం మండల అధ్యక్షులు రమ్మనండి.
గోపాలపురం మండల అధ్యక్షుడు రా సత్యనారాయణ గారు రండి.
రండి, వెనకాల నుంచోండి.
సత్యనారాయణ రండి.
రండి
ఎలాగన్నా ఎలా అనుకోవచ్చా?
వెనకాల నుంచోండి. వెనకాల
హరిబాబు గారు కలపండి. అదేవిధంగా నల్లజర్ల మండల అధ్యక్షుడు ఏడుకొండల గారు, ఏడుకొండల గారిని కూడా రావాల్సింది పడతాం.
జాగ్రత్త,
3 వందల చొప్పున 3, 4, 3 ఇస్తారు.
కంగారు పడగా బాబు. 7 కోట్లు
మిగతా వాళ్ళు మాత్రం 250.
మరి మరి బ్లాక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా మరి రాలేదు ఇవాళ వారు.
సరిపోతుంది. అక్కడ 1000 వేసాడు మళ్ళా 12,000 కాక 1000.
రాయితీ చేశారు కదా.
అమ్మా ఇదిగో
అదేవిధంగా మరి కొంతమందిని జిల్లా కార్యవర్గంలో కూడా తీసుకోవడం జరిగింది.
Thank you.
మరి
మీ పేరు చెప్పండి.
7 కోట్లు.
సత్యనారాయణ గారు, మీ మండల వైస్ ప్రెసిడెంట్ మీ పేరైనా అనౌన్స్ చేసి చేసుకోండి.
బయట పుర ప్రజలు ఎవరన్నా అడిగితే నువ్వు వచ్చి అమ్మాయికి మనిషి రూపాయలు
మీరు మీ నచ్చిన పేరు మీరు చెప్తే చదివేస్తాం. మీరు పలానా పేరట పేరు చెప్తే మేము చెప్పేస్తాం.
మనకి
మీ మండల వైస్ ప్రెసిడెంట్ ఏమన్నారా? ఎవరు వచ్చారా?
నీకు చేతి నిన్ను ఇబ్బంది పెట్టండి.
నా నెంబర్ ఎవరికి?
పెద్దోడు చిన్నోడు.
ఓకే
నా నెంబర్ ఎవరికి?
ఇంకా
మేడం మీరు తీస్తారండి, మీరు ఇద్దరు రండి వెనకాల కూర్చోండి.
ప్రమాణం ఉంటుంది.
దాసరి కుటుంబరావు, దాసరి కుటుంబరావు మండల కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షుడు.
మీరు పార్టీ గారు మాట్లాడుతున్నారు. రా దా
సార్ ఉండండి.
రండి కూర్చోండి అందరూ.
ఏమన్నా పక్క తప్పుకోండి.
కూర్చోండి. గ్రూప్ ఫోటో ఒకటి ఇవ్వండి.
గ్రూప్ కాదు, ప్రమాణం ఉంటుంది, ప్రమాణం ఉంటుంది.
మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షుల
ఉంచండి, ప్రమాణం ఉంటుంది.
దండి
రామా రా.
సిస్టంలో తీసుకొస్తారు పార్టీ. బలోపేతం అయిపోయింది. సరే, బలోపేతం అయిపోయింది.
దండ ఓకే,
మండల అసోసియేషన్లో తీసుకున్నాం. ఏం పేరండి? దాసరి గారు.
వెంకటేశ్వర గారు అబ్బాయి ఇలా
అందరూ గ్రూప్ ఫోటోకి అందరూ ఓ లైన్లోకి వస్తారండి. రామకృష్ణ గారు కూర్చున్నాం,
కూర్చోండి, ముందు కూర్చోండి, కూర్చోండి అందరూ.
ఏమండి
కూర్చోండి, వెనకాల 2 నిమిషాలు ఎక్కువ ఏమని
మార్చి మాట్లాడతాను.
ఫోటో ఫోటో అయిపోయినా, ఫోటో
చెప్పాం.
అన్న మాట
అయిపోయినా.
రామకృష్ణ కూర్చోలేక మీరందరూ వెనక్కి వచ్చండి.
అన్న
అందరూ
మార్టిను మాట్లాడతావా, ప్రమాణం చేస్తావా?
ప్రమాణం చేయించండి, ప్రమాణం చేయించండి.
మాట్లాడితే ప్రమాణం చేయండి.
ఒకసారి ఏమండి గురుగారు లేండి.
ఇప్పుడు వెంకటేశ్వర
వాళ్ళ అబ్బాయి చైతన్య, చైతన్య ఏంటి ఏ పొజిషన్ తీసుకుంటాం? జిల్లా జనరల్ సెక్రటరీ,
బయలుదేరా.
ఏమండి ఆ వాటర్ బాటిల్ తీసాడు కింద పెట్టి.
జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి.
ఇప్పుడు కూర్చోండి, కూర్చోబాయి.
వెళ్ళండి వెళ్ళండి, వెనక్కి వెళ్ళిపోండి.
గోపాలపురం నియోజకవర్గానికి సంబంధించి ముఖ్యమైన నాయకులందరికీ కూడా సముచిత స్థానం ఇవ్వడం జరిగింది. మరి వారందరూ కూడా కష్టపడి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. మరి గోపాలపురం అసెంబ్లీ కోఆర్డినేటర్ అయినటువంటి అలాగే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులైన మార్టిన్ లూథర్ గారిని వారందరికీ కూడా తగిన సూచన సలహాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే, thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో 10వ తారీఖు మొదలుపెట్టి నేటితో 7 నియోజకవర్గాల్లో కూడా సమీక్షా సమావేశాలు నిర్వహించి, అదేవిధంగా పార్టీ బలోపేతానికి ఏ రకంగా కృషి చేయాలనే దాని మీద పలు సూచనలు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వారు చెప్పడం జరిగింది. మరి చివరిగా ఈరోజు గోపాలపురం నియోజకవర్గానికి సంబంధించి సమీక్ష సమావేశంలో మరి నేను ఆ నియోజకవర్గ